అలా పోలీస్ జీప్లో స్వాతి రామయ్యని తీసుకుని వాళ్ల ఇంటి దగ్గర వదిలిపెట్టి,
రామయ్య, ఈ అమ్మాయి చాలా భయపడినట్టుంది, మీరు కొంచెం ధైర్యం చెప్పండి. అమ్మా స్వాతి, నీకు మేమున్నాం, ఏం భయపడకు. ఇలా చిన్నపిల్లల్ని కిడ్నాప్ చేసే వాళ్ళ అంతూ తొందరలోనే చూస్తాం. మీరొకసారి రేపు స్టేషన్కి వచ్చి కంప్లైంట్ ఇచ్చి వెళ్ళండి
అంటూ పోలీస్ జీప్ వెళ్లిపోయింది. ఇంతలో ఇంటి గుమ్మం ముందు నుండి అదంతా వింటున్న లక్ష్మి రామయ్య స్వాతి ఇంట్లోకి రావడం గమనించి, మీరక్కడే ఉండండి, నేనిప్పుడే వస్తాను అంటూ ఇంట్లోకి వెళ్లి దిష్టి తీయడానికి హారతి పళ్ళెం తీసుకొచ్చి దొంగ ప్రేమను నటిస్తూ, నా కూతురి మీద ఎంతమంది కళ్ళు పడ్డాయో ఏంటో, అయినా మనకే ఇలా ఎందుకు జరుగుతుందో నాకర్థం కావటం లేదు. ఇంట్లో వాళ్ల దిష్టి, వీధిలో వాళ్ల దిష్టి, ఊళ్ళో వాళ్ల దిష్టి, అందరి దిష్టి పోయి నా కూతురు ఎప్పుడు సంతోషంగా ఉండాలి అంటూ దిష్టి తీసి దాన్ని పక్కన పెట్టి, ఇక ఇంట్లోకి పదండి అంటూ ఇంట్లోకి ముగ్గురు వెళ్లిపోయారు. రామయ్య స్వాతిని తన గదిలోకి తీసుకువెళ్లి,
నువ్వేం దాన్ని తలుచుకొని భయపడకమ్మా, సరేనా? లక్ష్మి, స్వాతికి తినడానికి ఏమైనా తీసుకునిరా
అనగానే లక్ష్మి తినడానికి స్వాతికి అన్నం తీసుకొచ్చింది. రామయ్య అన్నం కలిపి స్వాతికి గోరుముద్దలు తినిపించడం మొదలెట్టాడు. నాన్న, ఇంక నేను మిమ్మల్ని వదిలి ఎప్పుడూ వెళ్ళను, మీరు కూడా నన్నెప్పుడూ వదిలి వెళ్ళకండి అని అడుగుతుంది. అప్పుడు రామయ్య బాధపడుతూ,
ఇక ఎప్పుడూ అలా జరగదులేమ్మా, నువ్వస్సలు భయపడకు. నిన్ను వదిలి ఎప్పుడూ వెళ్ళను, సరేనా? నిన్ను తీసుకెళ్లిన వాళ్ళని, దానికి కారణమైన వాళ్ళని తొందరలోనే పట్టుకుంటారు. వాళ్ళెవరో తెలియగానే వాళ్ళ ప్రాణాలు తీసేస్తాను
అనగానే లక్ష్మి ఒంట్లో భయం పుట్టింది. ఇక అక్కడి నుండి ఏం మాట్లాడకుండా బయటికి వెళ్ళిపోయింది. నాన్న, నాకొంటరిగా పడుకోవాలంటే చాలా భయంగా ఉంది, ఇవాళ మీరు నా దగ్గరే ఉండండి
సరే అమ్మా, నువ్వు నిద్రపో
అని తల నిమురుతూ ఉన్నాడు. స్వాతి మెల్లగా నిద్రలోకి జారుకుంది. అలా రామయ్య స్వాతిని చూసుకుంటూ కూర్చున్నాడు. ఇంతలో అక్కడికి లక్ష్మి వచ్చి, స్వాతి పడుకుంది కదా, ఇక మీరొచ్చి అన్నం తినండి.
సరే, వస్తున్నాను పద
అంటూ స్వాతి పక్కన నుండి లేచి అలా ముందుకు కదలగానే స్వాతి గట్టిగా కేక పెడుతూ లేచి, నన్ను చంపొద్దు, నన్ను చంపొద్దు, నన్ను వదిలేయండి, నాన్న నన్ను కాపాడు అంటూ లేచి గట్టిగా అరిచి కలగంటుంది. వెంటనే రామయ్య పరుగు పరుగున వెనక్కి వచ్చి,
అమ్మా స్వాతి, నువ్వు నా దగ్గరే ఉన్నావు, భయపడకు తల్లి. ఇదిగో చూడు, నేను నీ పక్కనే ఉన్నాను, నాన్నని
అంటూ మళ్లీ పడుకోబెట్టి తల నిమురుతూ ఉన్నాడు. ఇంతలో స్వాతి మళ్లీ నిద్రలోకి జారుకుంది.
లక్ష్మి, స్వాతి కలలో కూడా అదే తలుచుకుని భయపడుతూ ఉంది. ఈ పూట నాకు అన్నం వద్దు, ఏం వద్దు, నువ్వు తినేసి పడుకో, నేనిక్కడే పడుకుంటా
అని లక్ష్మిని అక్కడి నుంచి పంపించి రామయ్య స్వాతి దగ్గర పడుకున్నాడు. అలా మరుసటి రోజు ఉదయాన్నే లేచి,
లక్ష్మి, నేను స్వాతి పోలీస్ స్టేషన్కి వెళ్ళొస్తాం. ఎస్ఐ గారు మమ్మల్ని రోజు స్టేషన్కి రమ్మని చెప్పారు. మేము వెళ్ళొస్తాం, నువ్వు జాగ్రత్తగా ఉండు
అంటూ రామయ్య స్వాతి ఇద్దరూ బయటికి వెళ్లిపోయారు.
లక్ష్మి వాళ్ళని సాగనంపి లోపలికొచ్చి సుబ్బమ్మకి కాల్ చేసింది. ఏంటే అక్కడ పరిస్థితి ఎలా ఉంది? ఏ క్షణానైనా మన గురించి తెలిసే అవకాశం ఉంది. రామయ్య, ఆ స్వాతి ఇద్దరూ పోలీస్ స్టేషన్కి వెళ్లారు కంప్లైంట్ ఇవ్వడానికి. పొరపాటున మనమే అని తెలిసిందో ఏం జరుగుతుందో ఏమో, నాకు భయంగా ఉందమ్మా. ఏం తెలీదులే, నువ్వు లేనిపోని టెన్షన్లు పెట్టుకోకు. అమ్మా, ఇంక తన గురించి వదిలే, తనని చంపడం నాకు ఇష్టం లేదు. స్వాతిని చంపాలని ఆలోచన మానుకో. ఏంటే అలా మాట్లాడుతున్నావు? ఏమైంది నీకు? తనని చంపడం పాపం అనిపిస్తుంది. దానివల్ల ఏదో ఒక రోజు ప్రమాదం వస్తుందని వద్దని చెప్తున్నాను. అందుకే ఇలా అంటున్నాను. సరే మరి నేనుంటాను అంటూ ఫోన్ కట్ చేసింది. దీనికి ఏమైంది, మళ్ళీ కొత్తగా ఇలా మాట్లాడుతుంది? అయినా దీని జీవితం హ్యాపీగా ఉండాలంటే ఆ ఇంట్లో అది ఉండకూడదు. ఇది చెప్పినంత మాత్రాన నేను చేసేది ఆగదు అనుకుంటూ ఉండగా ఇంతలో ఆ ఇద్దరు రౌడీలు సుబ్బమ్మ దగ్గరికి వచ్చారు. మిమ్మల్ని నమ్ముకొని పనప్పగిస్తే ఇంత దారుణంగా విఫలమవుతుందని అనుకోలేదు. ఒక చిన్న పిల్లని చంపలేకపోయారు. మీకు పని చెప్పడం నాది బుద్ధి తక్కువ అంటూ విసుక్కుంటుంది.
అది అంత సులభంగా తప్పించుకుంటుందని కల్లో కూడా ఊహించలేదు. ఈసారి అస్సలు మిస్ అవ్వనివ్వం. నైట్ టైంలో దాని ఇంట్లోకి వెళ్ళి దాన్ని చంపేస్తాం.
మీరు ఆ రామయ్యతో జాగ్రత్తగా ఉండండి. పోలీసులు కూడా మీకోసం తిరుగుతూ ఉంటారు.
హా, మరేం పర్లేదు, ఇలాంటివి ఎన్ని చూడలేదు
అనుకుని అక్కడి నుండి వెళ్లిపోయారు. ఇక రామయ్య, స్వాతి పోలీస్ స్టేషన్కి వెళ్లి తిరిగొచ్చారు. ఏమన్నారండి ఎస్ఐ గారు?
వాళ్ళని వెతికే పనిలోనే ఉన్నారట. తొందరలోనే పట్టుకుంటామని చెప్పారు. వాళ్ళు దొరికితే గాని అసలు విషయం బయటికి రాదు. ఇదంతా చేయిస్తుంది ఎవరనేది.
ఇక మనం అమ్మాయిని కంటికి రెప్పలా చూసుకోవాలి.
అవునమ్మా స్వాతి, మాకు చెప్పకుండా ఇంటి గడప కూడా దాటకు, సరేనా?
సరే నాన్న.
లక్ష్మి, నువ్వు కూడా నేను ఇంట్లో లేనప్పుడు చుట్టూ పరిసరాల మీద ఒక కన్ను ఉంచు. స్వాతిని జాగ్రత్తగా చూసుకుంటూ ఉండు.
అది మీరు వేరే చెప్పాలా? స్వాతిని నేను కంటికి రెప్పలా కాపాడుకుంటాను. అలా కొద్ది రోజులు గడిచాయి. రోజు రామయ్య స్వాతి పక్కనే పడుకునేవాడు. కొద్ది రోజుల తరువాత జరిగింది మరచిపోయి అందరూ ప్రశాంతంగా ఉన్నారు. ఒకరోజు రాత్రి, మీరు అమ్మగదిలో పడుకోండి నాన్న, ఇక నుండి నాకే భయం లేదు, సరేనా?
ఇంకొద్ది రోజులు ఇక్కడే పడుకుంటానులే తల్లి.
చెప్తున్నానుగా నాన్న, నేనేం భయపడనిక. మీరు కూడా నా గురించి భయపడకుండా ప్రశాంతంగా వెళ్ళి పడుకోండి. రామయ్య సరే అని చెప్పి లక్ష్మి గదికి వెళ్లి పడుకున్నాడు. ఆ రోజు రాత్రి ఎవ్వరూ ఊహించని ఒక బాధాకరమైన విషయమేంటంటే, స్వాతి గదికి ఉన్న కిటికీలో నుండి ఇద్దరు గుర్తు తెలియని వ్యక్తులు లోపలికొచ్చారు. వెంటనే స్వాతికి మెలకువ వచ్చి కళ్ళు తెరిచి చూసింది. వాళ్లను చూసిన స్వాతి భయపడిపోయి పారిపోవడానికి ట్రై చేసింది. ఇంతలో ఆ దుండగులు స్వాతిని పట్టుకుని కత్తితో క్రూరంగా కడుపులో పొడిచి పారిపోయారు. స్వాతి చివరిసారిగా నాన్నా అంటూ గట్టిగా అరిచి కన్నుమూసింది. ఆ పిలుపు విన్న రామయ్య వెంటనే అక్కడికొచ్చి చూశాడు. స్వాతి రక్తపు మడుగులో పడిపోయింది. ఆ దృశ్యం చూసిన రామయ్యకు మాటలు రాలేదు. పరుగు పరుగున తన దగ్గరికి వెళ్ళి,
అమ్మా స్వాతి, లే అమ్మా! ఓరి దేవుడా, ఈ ఘోరం ఎలా జరిగింది? అమ్మా స్వాతి, ఒక్కసారి కళ్ళు తెరిచి చూడమ్మా స్వాతి
అని పిలుస్తూ తన చెయ్యి పట్టుకుని చూశాడు. అప్పటికే తన ప్రాణం పోయింది.
స్వాతి
అంటూ పెద్దగా కేక పెట్టాడు రామయ్య.